Subscribe to
Kbro nature.
బా. ఇది సీతపాలెం బీచ్ అనమాట. మనకి పూడిమడక బీచ్. ఈ చుట్టుపక్కల ఎవరు వచ్చినా కూడా కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే బెటర్ అనమాట. సో చూసారు కదా, మనమైతే ప్రజెంట్ మొగ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఆల్రెడీ పొద్దున్న వచ్చేసి ఫైనల్గా అయితే మనం దేవరా షూటింగ్ స్పాట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. 2 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసి వెళ్ళాలి. సో చూసారు కదా, బండ్లు అయితే మనం అక్కడ పెట్టేసాము. ఇప్పుడైతే మనం నడిచి వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ మన గ్యాంగ్ చూసారు కదా, నడిచి వెళ్ళిపోతున్నారు. సో నేను కూడా నడిచి వెళ్ళిపోతా. ఇది మొత్తం కూడా మొగ అనమాట. ఏరు సముద్రం కలిసే మొగ అనమాట, మొగ అంటారు దీన్ని. సో ఇక్కడ నుంచి అయితే తెప్పలు ఇలాగ వెళ్తూ ఉంటాయి కదా. ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఎండిపోయింది అనమాట. ఇక్కడ వరకు నీరు వస్తుంది, అంటే సముద్రం ముందుకు వెళ్తుంది, ముందుకు వస్తుంది, అలాగే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మొత్తం ఎండిపోతుంది. అలా ముందుకు వచ్చినప్పుడు ఇదంతా నీరు ఉన్నట్టే ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఏరే, చూసారు కదా ఎలా ఉందో. సో ఈ బోర్డు అయితే చూసారు కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ హెచ్చరిక అనమాట. సో కాబట్టి ఈ బోర్డు అయితే చదువుకుంటే ఇంకా బెస్ట్. ఒకసారి అక్కడ వీడియో ఆఫ్ చేసి ఈ బోర్డు అయితే చదవడానికి ట్రై చేయండి. ఈ చుట్టుపక్కల ఎవరు వచ్చినా కూడా కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే బెటర్ అనమాట. ఇది ఏరే కదా అని ముందుకెళ్ళారంటే దిగిపోతుంది, అంత గుంత గుంతలు ఉంటుంది. అలాగే దీని బ్యాక్ సైడ్ వచ్చేసి బీచ్ ఉంటుంది అనమాట. ఆ బీచ్లో కూడా చాలా జాగ్రత్తగా స్నానాలు అయితే చేయాలి. ఇక్కడ ఎవరు మత్స్యకారులు కూడా దగ్గరలో ఉండరు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. చూపించాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఫైనల్గా అయితే మనం మొగ దగ్గరికి అయితే వస్తాం అనమాట. మొగ మొత్తం ఎండిపోతే ఇలా ఉంటుంది, లేదంటే నీళ్ళు పారుతూనే వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి అనమాట. ఈ మొగ ఇలాగ పారుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా మొగ అంతా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండిపోయింది అనమాట. చూడు కింద రాళ్ళు కనిపిస్తున్నాయి. సీతపాలెం బీచ్ దగ్గర ఆ దేవరా షూటింగ్ అయితే జరిగిందనమాట. ఆ దేవరా షూటింగ్ స్పాట్ వచ్చేసి ఇక్కడే ఉందనమాట, సీతపాలెం బీచ్ అనమాట. సో ఇక్కడ ఏం అంటే దేవరా షూటింగ్ ఏం జరిగిందంటే, ప్రకాష్ రావు గారు వచ్చేసి కళ చెప్తాడు కదా, దేవరా గురించి చెప్తాడు కదా, ఆ చెప్పిన దగ్గర ఆ ఉంగరం అది విసిరేస్తారు చూసారా, ఆ కళ అదంతా కూడా ఇక్కడే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడైతే మనం దేవరా షూటింగ్ స్పాట్ అయితే చూపిద్దాము. మీకైతే కుదిరితే ఆ స్క్రీన్లోనైతే ఆ చిన్న బిట్ ఇస్తాను, చూడండి స్క్రీన్లో వస్తుంది. మొత్తానికైతే దేవరా షూటింగ్ స్పాట్ చూపించేస్తున్నా.
సో చూసారు కదా, మనకైతే ప్రకాష్ రాజ్ గారు అక్కడ కూడా నిలబడి కొంత కళ చెప్తారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇదిగో ఈ బండ దగ్గర కూడా ఇప్పుడు అక్కడ రాళ్ళు అయితే ఏదైతే కనిపిస్తున్నాయో అక్కడ కూడా దేవర గురించి అదే కళ గురించి చెప్తూ ఉంటాడు అనమాట ఇక్కడ. అయితే ఇప్పుడు కొంచెం నీరు ముందుకు వచ్చిందని చెప్పొచ్చు, ఎందుకంటే అప్పుడు తక్కువ నీరు ఉందన్నమాట. అంటే సముద్రం కొంచెం వెనక్కి అయితే వెళ్ళడం జరిగింది ఆ టైంలో చెప్పారనమాట. సో ఇప్పుడైతే కొంచెం ఎక్కువ నీళ్ళు ఉన్నాయి కాబట్టి, అంటే సముద్రం ముందుకు వచ్చింది కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో దేవర షూటింగ్ స్పాట్ మొత్తం ఈ విధంగా జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ షూటింగ్లోనే ఒకటి జరుగుతుంది ఇక్కడ. అంటే ఎన్టీఆర్ గారు తర్వాత మిగతా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వలలు భుజం మీద వేసుకొని ఇలా నడిచి వస్తూ ఉంటారనమాట. అది కూడా అది మొత్తం ఇక్కడ జరిగింది. చూసారు కదా, అది మొత్తం ఇక్కడ జరిగింది అనమాట. అనమాట ఒక థమ్స్అప్ తెచ్చారు, ఏం తీసుకురాలేదు.
దూరం కదా నడిచి వచ్చాం, అలసిపోయాం.
చూసారు కదా, వీళ్ళే అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళు మొత్తం లోకల్ అనమాట. పూడిమడక తెలుసు కదా, ఇది సీతపాలెం బీచ్ అనమాట. మనకి పూడిమడక బీచ్ అయితే మీకు మార్నింగ్ చూపించా కదా, అది పూడిమడక బీచ్. ఇది వచ్చేసి సీతపాలెం బీచ్ అనమాట. సీతపాలెం బీచ్ దగ్గరే దేవరా షూటింగ్ అయితే జరిగిందనమాట. సో మనం ఇప్పుడైతే చూసారు కదా, మనం అయితే కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. దేవరా షూటింగ్ స్పాట్ చూసారు కదా. ఇప్పుడైతే మనం కొండ మీద నుంచి ఒక వ్యూ అయితే చూద్దాం అంతే, దీనిపైన ఏముండదు. జస్ట్ ఈ చుట్టుపక్కల వ్యూ ఎలా ఉందనేది. అక్కడ పూడిమడక కనిపిస్తుంది కదా, ఆ పూడిమడక విలేజ్, అలాగే సీతపాలెం బీచ్, ఇదంతా కూడా ఎలా కనిపిస్తుంది అనేది పైనుంచి చాలా బాగుంటది, చూద్దాం. ఓకే,
బాగుంటుంది పరిస్థితి చూడండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, కొండ ఎక్కుతున్నాం, చాలా కష్టపడ్డాం.
సో చూసారు కదా, మనం అయితే ఫైనల్గా పైకి అయితే వస్తాం అనమాట. ఫైనల్ వ్యూ అనమాట. కొండపైకి అయితే ఎక్కేసాము. చూసారు కదా ఎంత ఎలా ఉందో. ఇది సీతపాలెం బీచ్ అనమాట. ఇది వచ్చేసి పూడిమడక ఏరు. అది ఎలాగ వచ్చింది చూసారా, ఇలాగ తెప్పలైతే వాళ్ళ మీదకి వెళ్తాయి అనమాట. అంటే సముద్ర వేటకైతే వెళ్తారనమాట. సో చూసారు కదా, ఆ ఏరు ఇలా తిరిగి వచ్చి ఇలా వెళ్తారు. చూసారు కదా, మనకు ఆ కనిపించేది వచ్చేసి పూడిమడక అనమాట. పూడిమడక అదంతా అటు సైడ్ అంతా ఆ లైట్ హౌస్ చూసారు కదా, కెమెరాలో అయితే కనిపించట్లేదు, లైట్గా కనిపించవచ్చు.
ఇప్పుడు మన నైట్ హౌస్
సో చూసారు కదా, లైట్ హౌస్ అవతల వచ్చేసి మొత్తం ఊరు మొత్తం పూడిమడక అనే ఒక విలేజ్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే మొత్తం వేటకైతే వెళ్తూ ఉంటారనమాట. దాదాపు చాలా వరకు తెప్పలు అయితే ఉంటాయి. ఎన్ని తెప్పలు ఉంటాయి మొత్తం?
ఈ లైట్ హౌస్లు అంటే పెద్ద పెద్ద ఊర్లకే మత్స్యకారులు, పెద్ద పెద్ద గ్రామాలకే లైట్ హౌస్ ఇస్తారనమాట.
ఓకే
అందులోనూ పూడిమడక్కి అంటే పూడిమడక మత్స్యకారులు పెద్ద మత్స్యకారుల గ్రామం కనుక పూడిమడక కూడా లైట్ హౌస్ వచ్చింది.
ఓకే
ప్రతి ఊరికి లైట్ హౌస్ అంటే మత్స్యకారులకి లైట్ హౌస్ అనేది ఒక కళ అనమాట. ఎందుకంటే వాళ్ళు వేటకి వెళ్ళినప్పుడు దాన్ని చూసుకుంటూ రావడానికి, అంటే ఒడ్డు ఎటు ఉందని చూసుకోవడానికి వాళ్ళకి వీలుగా ఉంటుంది అనమాట.
ఓకే, అదే అదే అంటే దూరం ఉన్న వాళ్ళకి ఆ లైట్ అనేది కనిపిస్తుంది కదా, దాన్ని బట్టి దరి చేరుకోవడానికి ఆ లైట్ హౌస్ అనేది ఏదైతే పెద్ద గ్రామం అంటే చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా, సముద్ర వేటకి వెళ్ళే చిన్న చిన్న గ్రామాల్లో మత్స్యకారులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కాకుండా ఏదైతే పెద్ద గ్రామం ఏదైతే ఉందో అలాంటి వాళ్ళకి ఎక్కువ శాతం లైట్ హౌస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నాడు అనమాట.
అది
సో చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఫైనల్ వ్యూ అయితే ఇదనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇటు సైడ్ మొత్తం సముద్రం కనిపిస్తుంది మనకి. ఇటు సైడ్ చూసినట్లయితే ఇవన్నీ కూడా ఇది మొత్తం అక్కడక్కడ ఫ్యాక్టరీలు అయితే చాలా వరకు పూడిమడక ఏరియాలో చాలా వరకు ఫ్యాక్టరీలు అయితే ఉంటాయి. దాదాపు ఒక 180 ఫ్యాక్టరీలు అయితే ఉంటాయని చెప్పారు ఇక్కడ.
The next day.
Friends ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా పూడిమడక అనే ఊరు అనమాట. ఇదంతా పెద్ద విలేజ్ అనమాట. ఈ విలేజ్లోనే చాలా కొన్ని పేర్లు అయితే ఉంటాయన్నమాట. కొండపాలెం, కడపాలెం, ఇలాగా కొన్ని ఈ దీంట్లోనే ఈ పాలెలు ఎక్కువ ఉంటాయి. చెప్పాను కదా కడపాలెం, కొండపాలెం అని ఇలాంటి పాలెం ఎక్కువ ఉంటాయి. అవి నేను మర్చిపోయాను, అన్నీ చెప్పలేకపోతున్నాను. ఊరైతే చూసారు కదా, అక్కడ వరకు ఊరే ఉందన్నమాట. ఇది మొత్తం కూడా, ఇది మొత్తం ఇదంతా పూడిమడకనే అనమాట. ఇది చాలా పెద్ద విలేజ్ చెప్పా కదా. సో ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే బోట్లు వస్తాయన్నమాట, చేపలు అయితే చూద్దాం.
రూపాయి అడుగుతారు నీకు. రూపాయి ఎక్కడ ఉంది నా కాడ?
అరే ఆడండి రా, అందరు ఇక్కడికి వచ్చేస్తారు, ఇక్కడ ఆడనుడు ఎవడు.
అది అది ఏంటిది?
ఫ్రెండ్స్ చూసారు కదా, మన వాళ్ళు అయితే గంపలో అయితే వెళ్తున్నారనమాట. గంపలో ఏంటంటే చిన్న చిన్న చేపలన్నీ కొనుక్కొని ఆ ఊర్లో అమ్ముకుంటారనమాట. వాళ్ళే గంపలోళ్ళు అంటారు. సో మనకు అక్కడ చూసినట్లయితే బోట్లు కనిపిస్తున్నాయి కదా, అవి తెల్ల దుప్పట్లు. అవి ఏమంటారంటే కాన్సాప దుప్పటి అంటారు అనమాట. అవేంటంటే ఇంజిన్ స్టార్ట్ చేయకుండా గాలి ఏదైతే ఉందో ఆ గాలోటాన్ని బట్టి ఆ దుప్పటి వేసుకొని అయితే ఒడ్డు చేరుకుంటారనమాట మత్స్యకారులు. సో చూసారు కదా, దరికి వచ్చిన తర్వాత ఈ తెరల్లోని ఏం చేస్తారంటే ఇంజిన్ స్టార్ట్ చేసి దరికి రావడానికి వాడతారనమాట. సో చూసారు కదా ఎలా వస్తున్నారో. ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే ఈ తెప్పను బాగా గమనించండి. ఇప్పుడు వరకు స్లోగా వచ్చింది, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద తెరలు ఇరుగుతున్నాయి కాబట్టి తెప్ప మొగ్గేసే అవకాశం ఉంటుందని వాళ్ళైతే స్లోగా వచ్చారు. ఇప్పుడు చూసారా ఎంత రేజ్ ఆడుతున్నారో. రేజ్ ఎట్టేసి ఒక్కసారి దరికి వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఇంకో పెద్ద తెర వచ్చే లోపల దరికి చేరిపోవాలన్నమాట.
ఇప్పుడు పెద్ద పెద్ద తెరలు వచ్చేసాయి అనుకోండి, ఆ తెరలు బట్టి వచ్చేస్తే ఖచ్చితంగా తెప్ప మొగ్గేసేస్తుంది. కాబట్టి వాళ్ళు ఆ తెర చూసుకొని వస్తారనమాట. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఇది, ఈ తెప్ప చూసారా, వాళ్ళు ఒక పెద్ద తెరకైతే దొరికేశారనమాట. వాళ్ళకి కరెక్ట్గా అంటే ఆ సిచ్యువేషన్ కుదరలేదు, వాళ్ళు వేటగాళ్ళే కాబట్టి. కాకపోతే ఆ తెరచే టయానికి వాళ్ళకి సిచ్యువేషన్ కుదరక తెప్ప అయితే మొగ్గేసేసింది. చూసారు కదా ఎలా ఉందో. వాళ్ళకి ఏంటంటే చిన్న తెప్ప అనమాట ఇది, ఓన్లీ కత్తావులతో లాక్కొస్తారు. దీనికి ఇంజిన్ అది ఉండదన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే వాళ్ళు ఆ తెప్పను మళ్ళీ తిరగొట్టుకోవాలి, వాళ్ళే తిరగొట్టుకుంటారు. అది నీటిలోని, అది ఎంత నడేట్లో ఉన్నా అంటే బార్ని ఎక్కడైనా పడిపోయినా కూడా తెప్ప మొగ్గేసేసినా కూడా అది తిరగొట్టుకొని వచ్చే అంత ఇది వాళ్ళకు ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, మొత్తానికి చెప్పుకోవాల్సింది ఏంటంటే వైజాగ్ హార్బర్ లాగా ఈ pudimadaka harbour కూడా పెద్దగా తయారవబోతుంది ఫ్యూచర్లో. ఎంతో టైం లేదు, నాకు తెలిసి అయితే ఒక 2 సంవత్సరాలు ఏం పట్టవచ్చు అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చూసారు కదా, మనం అదంతా షూట్ చేశాను. ఒకవేళ చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే వలకెళ్ళే బోట్లు వేరుంటాయి, జామతాడికి వెళ్ళే బోట్లు వేరుంటాయి అనమాట. ఇప్పుడు ఈ బోట్లన్నీ కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాయి, ఇంకా 2-3 బోట్లు ఏమో ఉండొచ్చేమో. సో వచ్చిన బోట్లన్నీ కూడా ఇలాగా కొన్ని కొన్ని చేపలు అయితే తీసుకొస్తున్నారు అనమాట. కేజీల్లో చెప్పాలంటే 10 కేజీలు, 15 కేజీలు ఇలాగ తీసుకొస్తున్నారు. అంటే ఇవన్నీ చిన్న చేపల వల్ల అనమాట. ఇది వల తీసుకొస్తున్నారు చూసారు కదా, ఈ వల ఏంటంటే చిన్న చేపలు పడతాయి. ఆల్రెడీ ఇక్కడ చూసాం కదా ఒక పోగు చిన్న చేపలు, ఆ రకంగా చిన్న చిన్న చేపలన్నీ తీసుకొస్తూ ఉంటారనమాట. ప్రతి తప్పకి ఒక వల అయితే ఉంటదనమాట. వల వచ్చేసి 50 కేజీల నుంచి ఒక 70 కేజీల వరకు వెయిట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే చేపలు తీస్తారనమాట. ఇవేంటంటే వీళ్ళకి లేట్ అయిపోయింది అనమాట. కొంత టైమింగ్ అనేది ఉంటుంది, ఆ టైంలోపు ఇంటికి వచ్చేయాలనుకుంటారు వాళ్ళు. కాబట్టి ఆ టైంలోని అంటే గంపలోళ్ళు ఉండరు కాబట్టి కొంచెం పొద్దున పొద్దున్న వచ్చేస్తే గంపలోళ్ళకి ఇస్తే వాళ్ళు పెట్టుకుపోయి ఈ చుట్టుపక్కల ఊర్లోనే అమ్ముకుంటారనమాట. సో కాబట్టి వాళ్ళకి ఏంటంటే లేట్ అయిపోయింది. లేట్ అయిపోతే వాళ్ళజాన్ తీసుకొచ్చేసారు ఇక్కడ తీసుకుందాము అని చెప్పేసి. సో వీళ్ళు చూసారు కదా, గంపలోళ్ళు అయితే దగ్గరదాపు ఒక 10-12 కేజీలు చేపలు అయితే ఈమె కొనుక్కుందనమాట. ఈ చేపలు ఎక్కడ అమ్ముతారంటే ఈ పూడిమడక నుంచి వైజాగ్, అలాగే అనకాపల్లి, యలమంచిలి ఇలా దగ్గర ఊర్లో ఏమేమి ఉంటాయో ఆ ఊర్లో అన్నిటిలో కూడా వీళ్ళైతే చేపలు అమ్ముతూ ఉంటారనమాట. చూసారు కదా, ఇలాగా గంపలోళ్ళు అందరూ ఈ రకంగా కొనుక్కొని అమ్ముకుంటారనమాట. ఇప్పుడు మనమైతే ఓన్లీ వల్ల చేపలు అయితే చూసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జామతాడు చేపలు కూడా ఎలా ఉంటాయనేది కూడా చూద్దాం నెక్స్ట్. సో చూసారు కదా, ఇవన్నీ కూడా వల చేపలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు తయారు చేసిన వలలు ఉంటాయి కదా, ప్రతి బోట్కి ఒక వల ఉంటుందని చెప్పే కదా, ఆ వల కూడా చూద్దాం ఇప్పుడు.
ఇవే ఆ వలలు అనమాట. చూసారు కదా, ఒక్కొక్క బోటుకి ఒక్కొక్క వల తీసుకెళ్తూ ఉంటారు. ఈ వలలో కూడా కొన్ని వెరైటీస్ ఉంటాయి. అంటే మీకు ఎలా చెప్పాలంటే వెరైటీస్ అన్నీ ఒకేలా కనిపిస్తాయి. అంటే వాళ్ళ భాషలో అయితే 3 ఏళ్ళొచ్చు, 4 ఏళ్ళొచ్చు, ఇలాగ 2 ఏళ్ళొచ్చు, ఇలాగా. అంటే ఆ చిన్న చేపల్లోనే ఇంకా చిన్న చేపలు, కొంచెం పెద్ద చేపలు అలాంటివి తగులుతాయి అనమాట, పడతాయి వాళ్ళకి. సో చూసారు కదా, వల చూసేసరికి అన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ దాంట్లో వచ్చే గ్యాప్ ఉంటుంది చూసారు కదా, ఆ గ్యాప్ అనేది డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడైతే చూసారు కదా, పెద్ద మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు అయితే, ఇవన్నీ వల చేపలు కాదు, లాగుతాయి అన్నమాట. కాబట్టి పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఈ చేపలన్నీ కూడా సేట్లు అవరాగా అక్కడికి పంపిస్తారు. అలాగే ఈ చుట్టుపక్కల కూడా వైజాగ్ అని అక్కడ ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. చాలామంది ఇక్కడికి వచ్చి కొనుకెళ్ళిపోతూ ఉంటారు. ఫైనల్గా మనం అయితే జాంతాడు తెప్పల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. తెప్పలు చూసారు కదా, పొడిగి ఉంటాయి, పొడుగు తెప్పలు అంటారు. ఆ తెప్పలన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే చేపలు చూద్దాం రండి. సో చూసారు కదా, ఈ చేపలు వచ్చేసి సోర్లు అంటారు. ఇవన్నీ గాలాలకు లాగిన చేపలు అనమాట. ఇప్పుడు మీకు చూపించబోయే చేపలన్నీ కూడా గాలకు లాగిన చేపలన్నీ చూపిస్తాను మీకు. ఇప్పుడు అవి అయితే సోర్లు కదా, ఇవేవో చేపలు ఉన్నాయి, ఇవి కూడా చూద్దాము. ఇవి పేరు తెలుసు కానీ నాకు ఇప్పుడు ప్రజెంట్ రావట్లేదు. దీంట్లో ఏదో అంటారు, ఒకవేళ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పేరు తెలుసు నాకు, మర్చిపోయాను అనమాట. ఎక్కువ శాతం గుర్తుండవు, ఎందుకంటే చాలా చేపలు ఉంటాయి. ఆ చేపలను గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం. మీకైతే ఇక్కడ అఫోలా ఫిష్ ఉంది చూసారు కదా, ఇదే అనమాట అఫోలా ఫిష్. చూసారు ఎలా ఉందో అసలు, ఆ చూస్తూ ఉంటేనే వేరేలా ఉన్నది చేప. చూసారా ఎంత బాగుందో, అఫోలా ఫిష్ అంట. మనకి ఇటు సైడ్ కొన్ని ఉంటుంది, అటు సైడ్ ఒకటి ఉంటుంది. చూడు ఒక భలే ఉంది ఇది. ఇవన్నీ అఫోలా ఫిష్లే, చూడండి ఎన్ని ఉన్నాయో, చిన్నవి పెద్దవి, ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయంట. మొత్తానికైతే చిన్న చేపలు తీసుకొచ్చారు. ఇవి ఎక్కువ శాతం గాలాలకే లాగుతాయి అన్నమాట. మా వాడైతే పట్టుకోరంటే పట్టుకున్నాడు. చూసారు కదా ఎలా ఉన్నాయో. మొత్తం రెండు కలిసి ఒక 6-7 కేజీలు అయితే ఉంటాయి అని అనుకోవచ్చు, ఎందుకంటే అంత బరువు ఉన్నాయి అన్నమాట చూస్తే. చూసారు కదా ఎలా ఉందో. ఇవన్నీ పాట పెడతారనమాట. ప్రతి చేప కూడా పాట పెట్టేస్తారు, మన గణపతి లడ్డు పాట పాడినట్టు. చూసారు కదా, ఈ చేపలు అయితే చాలా బాగుంటాయి. అవి దాంట్లో పేరు రావట్లేదు. ఇక్కడ చూసినట్లయితే ఈ తెప్పలన్నీ కూడా తీసుకెళ్ళి ఆ పైన పెట్టేస్తారనమాట. చూసారు కదా ఎంత పొడుగున్నాయో, పొడుగు తెప్ప అంటారు దీంట్లో. చూడండి ఎంత పెద్ద తెప్పలు ఉన్నాయో. అంటే చిన్న తెప్పలు ఎక్కువ శాతం పొడుగు తెప్పలు తీసుకెళ్తారన్నమాట. పొడుగు తెప్ప ఏంటంటే కొంచెం వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వర్క్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట.
చూడండి ఎలా ఉన్నాయి తెప్పలన్నీ.
హీరోలా వచ్చాడే కుర్రాడు.
ఇంకా వస్తున్నాయి. మీకు అక్కడ చూసినట్లయితే ఆ కాన్సెప్ట్ దుప్పట్లు వేసుకొని వస్తున్నాయి అనమాట తెప్పలన్నీ. చూసారు కదా, చాలా వరకు బోట్లన్నీ వచ్చేసాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒక 1 గంట అలాగా అవ్వచ్చు. మధ్యాహ్నం అంటే సాయంత్రం 4 గంటలు, అంటే మధ్యాహ్నం 3-4 గంటల వరకు వస్తూనే ఉంటాయి చేపలు. ఈ బోట్లు అయితే వస్తూనే ఉంటాయి వేటకెళ్ళి. చూసారు కదా, ఇది ఏం చేప, ఇది కూడా దీని పేరు తెలియదు నాకు. చూడండి ఇది ఎలా ఉందో. ఇవి దీంట్లో కొన్ని గాయాలు అయితే అయ్యాయి అనమాట. అవేంటంటే పీతలు, కొన్ని చేపలు ఉంటాయన్నమాట, తినడానికి చూస్తాయి అవి. సో ఆ విధంగా అయితే దాంట్లోకి అలాగ అయ్యిందనమాట. ఈ చూసారు కదా, వీళ్ళు ఏంటంటే తెప్ప సపరేట్ పెట్టుకెళ్తారు, ఇంజిరం సపరేట్ పెట్టుకెళ్తారు. ఈ విధంగా అయితే ఇంజిరాన్ని తెప్పని తీసుకెళ్ళి ఆ పైన ఆ ఒడ్డు ఏదైతే ఉందో, సముద్రం ఎంతవరకు అయితే ముందుకు వస్తుందో అక్కడ వారు అంటే సముద్రం రాలేని ప్లేస్కి తీసుకెళ్ళి పెడతారనమాట. ఇదన్నమాట. వీళ్ళైతే వీళ్ళందరూ కూడా గంపలోళ్ళే. పూడిమడక అనే విలేజ్ చాలా పెద్దదని చెప్పొచ్చు. ఎందుకంటే చూసారు కదా ఎంతమంది గంపలోళ్ళు ఉన్నారో. ఎక్కువ శాతం ఇక్కడ వేటగాళ్ళ కంటే గంపలోళ్ళే ఎక్కువ ఉన్నారు. చూసారు కదా, ఇక్కడైతే పాట జరుగుతుందన్నమాట. వాళ్ళకి రేటు కుదరట్లేదు. మనం ఫస్ట్ చూసాం కదా ఆ చేపలు ఇవి, వాళ్ళకి రేటు కుదరక కొంచెం అటు ఇటుగా మాట్లాడుతున్నారు అనమాట. చూసారు కదా ఎన్ని చేపలు. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ సోర్లు చాలా వరకు తీసుకుంటారు అనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ ఈ చేపలకి ఇంత క్రేజ్ ఎందుకు ఉంటుందంటే తిన్నోడు మళ్ళీ మళ్ళీ తింటాడనమాట. ఇప్పుడు వైజాగ్ అంటేనే చేపలు బాగా ఫేమస్ కదా, ఎక్కువ చేపలు తింటూ ఉంటారు అని అయినా కూడా ఇంత అంటే ఆరాట పడుతూ ఉంటారు చేపల కోసం. ఎందుకంటే చేపలు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి తిన్నోడు ప్రతి ఒడు మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటాడు అనమాట. కాబట్టి బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు సాధ్యమైనంత వరకు మీకైతే పంపించడానికి ట్రై చేస్తాను. నేను కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. చూద్దాము, ఫ్యూచర్లో చేద్దాము. ఈ యొక్క 2-3 నెలల తర్వాత నేనైతే స్టార్ట్ చేస్తాను పక్కన. చూసారు కదా, ఇవి ఎక్కువ సోర్లు అనమాట. మనం ఇందాకైతే చూసాం కదా ఈ చేప, అంటే ఆ చేప వేరు, ఇది వేరు అనమాట. అంటే రెండు ఒకలాంటి చేపలే, కాకపోతే ఇది ఇంకొకటి తీసుకొచ్చారు ఇప్పుడే. చూసారు కదా, ఈ చేప అయితే చాలా టేస్ట్ ఉంటుందంట, కానీ పేరు నాకు తెలీదు. చాలా బాగుంటుంది, ముళ్ళు లేని చేప అనమాట అది. ఇది వచ్చేసి కొదిర అంటారు అనమాట. ఆ పొడిగి ఉంది కదా, అది కొదిర అంటారు. ఇవి ఇందాక చూసిన
చూసారు కదా, వీడియో అయితే ఇదనమాట. ఈ బీచ్ లొకేషన్ అలాగే ఆ దేవర మూవీ షూటింగ్ లొకేషన్ అంతా ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా చేపలు కావాలన్నా కూడా కామెంట్ చేస్తే నేను ఒక 5 కేజీల పైకి అయితే పంపించగలను. అది కూడా ఫ్రీగా కాదు, కొంచెం డబ్బులకే పంపించగలను. ముందు ముందుకు ఫ్రీగా పంపిద్దాము, ఇప్పుడైతే మాత్రం కొంచెం డబ్బులు పే చేయండి, మంచి చేపలు పంపిస్తాను. ఓకే, ఇప్పటి వరకు వీడియో నచ్చితే లైక్ చేసి.